హిందూ ధర్మంలో అనేక శాస్త్రాలు, పురాణాలలో బ్రహ్మముహూర్తం గురించి ప్రస్తావన ఉంది. బ్రహ్మముహూర్తంలో లేవడం అనాదిగా మనకొస్తున్న సాంప్రదాయం. ఒకప్పుడు పెద్దవాళ్ళు బ్రహ్మముహూర్తంలో లేపి చదువుకోమనేవారు. మీ ఇళ్లలో కూడా మీ పెద్దలు లేపే ఉంటారు. ఆ సమయంలో చదివితే బుర్ర బాగా పనిచేస్తుంది, చదివింది గుర్తుంటుందని చెప్పేవారు. బ్రహ్మముహూర్తానికి ప్రకృతికి కూడా లోతైన సంబంధం ఉంది. ఈ సమయంలోనే పక్షులు, జంతువులు మేల్కొంటాయి. పూలు వికసించటం మొదలవుతుంది. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచిన వ్యక్తులు విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. అయితే ఆ సమయంలో నిద్రని అధిగమించే శక్తి ఉండాలి. నిద్రని అధిగమించి సానుకూల శక్తితో మనం ఏదైనా పని చేసినప్పుడు అందులో విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయి. తెల్లవారుజామున మూడున్నర గంటల నుండి ఐదున్నర గంటల మధ్యలో ఉన్న కాలాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. అంటే సూర్యోదయానికి దాదాపు ఎనభై ఎనిమిది నిమిషాల ముందు లేవాలి. వాల్మీకి రామాయణంలో ఆంజనేయుడు బ్రహ్మముహూర్తంలోనే సీతమ్మను వెతకటానికి అశోకవనం వెళ్ళాడని చెప్తారు. ఆయుర్వేదం ప్రకారం బ్రహ్మముహూర్తంలో నడవడం వల్ల శరీరంలో సంజీవని శక్తి ప్రసరిస్తుంది. ఈ సమయంలో వీచే గాలిని అమృతతుల్యంగా భావిస్తారు. ఈ బ్రహ్మ ముహూర్త సమయాన్ని అమృతకాలమని, బ్రహ్మ సమయమని అంటారు. ఇది బ్రహ్మదేవునికి సంబంధించిన సమయం కనుక బ్రహ్మ ముహూర్తం అని పేరొచ్చింది. అలాగే బ్రాహ్మీ ముహూర్తం అని కూడా అంటారు. అంటే సరస్వతి సమయం అని. ఈ సమయంలో శరీరం, మెదడు ఉత్తేజితమై ఉంటాయి. సత్వగుణ ప్రధానంగా ఉంటుంది. ఈ సమయంలో చదవడం, దైవస్మరణ, యోగా, పారాయణం లేదా ప్రాణాయామం ఏదైనా మీకు నచ్చింది చేసుకోవచ్చు. సూర్యుడు వచ్చేలోపే అన్ని సదుపాయాలు చేసుకొని ఆయనకు నమస్కరించాలి. సూర్యుడి కంటే ముందు అరుణుడు ఎర్రటి వర్ణంతో కనిపిస్తాడు. ఈయన సూర్యుడికి సారథి. తరువాత ఆదిత్య హృదయం చదివినంత సమయంలోనే బంగారు వర్ణంలో సూర్యోదయం అవుతుంది. సూర్యుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. కొంతమంది చెప్తుంటారు, రాత్రులు ఎంతసేపైనా మేల్కోగలము కానీ ప్రొద్దున లేవడం కష్టమని. అది రాక్షస ప్రవృత్తి. రాక్షసులు మాత్రమే ఆ సమయంలో మేల్కొని ఉంటారు. మనమెందుకు ఆ సమయంలో మేల్కొనడం? సూర్యాస్త సమయానికి పక్షులు గూళ్లకు చేరుకుంటాయి, జంతువులు వాటి స్థావరాలకు చేరుకుంటాయి. మనుషులు మాత్రం టీవీలు చూస్తూనో లేదా ఫోన్లల్లోనో నిమగ్నమై ఉంటారు. సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవడం అనేది ఈనాడు మన సమాజంలో పిల్లలు కోల్పోతున్నారు. గుర్తుపెట్టుకోండి, సూర్యోదయానికి పూర్వమే లేవడం అంటే జీవితంలో అత్యున్నత శిఖరాలు ఎక్కటానికి నీవు మొదటి మెట్టు ఎక్కినట్లే. మీరు విజయం వైపు నడవాలంటే మొదటి మెట్టు బ్రహ్మ ముహూర్తంలో లేవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.